అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించినటువంటి రిజల్ట్స్ డే. BRS పార్టీ దూసుకుపోతున్నటువంటి పరిస్థితి. Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు టెన్షన్తో ఉన్నారు. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న పొద్దుగాల నుండి టిఫిన్ కూడా చేయలేదట, అంత బాధలో రేవంత్ అన్న ఉన్నాడు. ఎందుకు వీళ్ళకి ఎంత బాధ అంటే, హైకమాండ్ రేవంత్ అన్నకు ఒక టాస్క్ అప్పచెప్పారు. అన్ని పార్టీల కంటే ఎక్కువ సీట్లు Congress పార్టీకే రావాలి, ప్రతిపక్ష పార్టీలకు ఎక్కువ సీట్లు రావద్దని చెప్పి చెప్పారు. రేవంత్ అన్న భారీ బహిరంగ సభలు పెట్టిండు, మీటింగ్లు పెట్టిండు, గట్టిగా తిరిగేటటువంటి కార్యక్రమం చేసిండు. సీన్ కట్ చేస్తే ఈరోజు రిజల్ట్స్ చూస్తూ ఉంటే Congress పార్టీకి ఎందుకో షాక్ అయ్యేటటువంటి రిజల్ట్స్ రావచ్చు అనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. ఇవన్నిటిపైన కొంత డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, వీడియోకి లైక్ కొట్టేటటువంటి కార్యక్రమం చేయండి. రైట్గా టాపిక్లోకి పోతే BRS పార్టీ ఎక్కడెక్కడ గెలిచినాయి, ఎన్ని వార్డులు గెలుస్తున్నాయి, BRS పార్టీకి సంబంధించినటువంటి హవా ఏంది, ఎట్లా దూసుకుపోతుంది అనేది పిన్ టు పిన్ మనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే, ఇగో బ్రేకింగ్ న్యూస్. మున్సిపల్ ఎన్నికల ఫలితాలలో 8 మంది BRS అభ్యర్థుల విజయం. మున్సిపల్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాలలో దాదాపు 8 సంబంధించినటువంటి మంది BRS వాళ్ళు గెలిచారు. ఇబ్రాహీంపట్నం 12వ వార్డులో 100 ఓట్లతో గెలిచిన BRS అభ్యర్థి త్రిలోక్ కుమార్ అట. ఇక్కడ ఇబ్రాహీంపట్నంకి సంబంధించినటువంటి అక్కడ ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీలో 11వ వార్డులో BRS అభ్యర్థి కొండ్ర శ్రీలత గెలుపట. మేడ్చల్ జిల్లా ఆలియాబాద్ మున్సిపాలిటీ 19వ వార్డులో గెలిచిన అభ్యర్థి గురు కుమార్ అట. ఇక మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలోని 10వ వార్డులో BRS అభ్యర్థి మధ్యల మాధవి 39 ఓట్ల మెజారిటీతో గెలుపొందిందట. సంగారెడ్డి జిల్లా గడ్డిపోతారం మున్సిపాలిటీలో 4 వార్డులో BRS అభ్యర్థుల విజయమట. కంప్లీట్ BRS కి సంబంధించినటువంటి హవా దూసుకుపోతున్నటువంటి పరిస్థితి. ఇగో సంగారెడ్డి జిల్లా గడ్డపోతారం మున్సిపాలిటీ BRS కైవస్యమట. ఎన్నిక ఫలితాల్లో మొదటి మున్సిపాలిటీ గెలుచుకున్న BRS. ఇగో మున్సిపాలిటీ వార్డులో 10 BRS అభ్యర్థులు విజయం సాధించగా ఒక్కటి Congress కు సంబంధించినటువంటి విజయం కనబడుతున్నది. ఇక్కడ సంగారెడ్డికి సంబంధించినటువంటి జిల్లాలు ఒకటే Congress దాదాపు 10 BRS కి సంబంధించినటువంటి వార్డులు గెలిచినాయి సంగారెడ్డిలో. జగ్గారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కీలకమైనటువంటి ఆ జిల్లా. జగ్గారెడ్డి మొన్న సీఐని పట్టుకొని తిట్టిండు కదా, మా వాళ్ళ గలవడతావా అని చెప్పి. సంగారెడ్డిలో జగ్గారెడ్డి ఫెయిల్యూర్ కనబడుతున్నది చిన్న చిన్నగా. రైట్గా తర్వాత ఇగో యాదగిరిగుట్ట మున్సిపాలిటీ, ఆ యాదగిరిగుట్ట మున్సిపాలిటీ 1వ వార్డులో Bjp అభ్యర్థి బోడ రాధా విజయమాట. భారతీయ జనతా పార్టీ ఖాతా కూడా తెరుచుకున్నటువంటి పరిస్థితి యాదగిరిగుట్టకు సంబంధించిన వ్యవహారంలో. నాగర్ కర్నూలు మున్సిపాలిటీలో ఖాతా తెరిచిన BRS 1, 2 వార్డులో గెలిచిన BRS అభ్యర్థులట. మెజారిటీ వార్డులో BRS అభ్యర్థుల ముందంజు. ఇక చూడు కథ ఎట్లుంది ఇక్కడ నాగర్ కర్నూలు BRS వాళ్ళే నాగర్ కర్నూలులో కూడా గెలుస్తున్నారు. ఇక మంచిర్యాల జిల్లా ఇదేంది ఎక్సైజీపేట మున్సిపాలిటీ ఎన్నిక కౌంటింగ్లో గందరగోళం అట, ఏదో పంచాయతీ నడుస్తూ ఉంది. ఆలేరు మున్సిపాలిటీలోని 1వ, 4వ వార్డులో BRS అభ్యర్థుల విజయం. ఆలేరుకు సంబంధించిన వ్యవహారంలో కూడా ఖాతా తెరిచిండ్రు. తర్వాత సంగారెడ్డి జిల్లా గడ్డపోతారం మున్సిపాలిటీ BRS కైవస్యం. ఎన్నికల ఫలితాల్లో మొదటి మున్సిపాలిటీని గెలుచుకున్న BRS మున్సిపాలిటీ వార్డుల్లో 14 BRS అభ్యర్థులు విజయం సాధించగా 3 ఒకే స్వతంత్ర అభ్యర్థుల విజయం అట. ఆ 3 Congress, 1 స్వతంత్ర అభ్యర్థుల విజయం. అంటే 2 గెలిచిరు, 1 స్వతంత్ర అభ్యర్థులు. అంటే దాదాపు కాంగ్రెస్ పార్టీ 3 గెలిస్తే 14 BRS గెలిచింది. అది కూడా సంగారెడ్డికి సంబంధించినటువంటి జిల్లాలో సుమారు 14 వార్డులో BRS పార్టీ గెలిచినటువంటి పరిస్థితి సంగారెడ్డికి సంబంధించిన వ్యవహారంలో. మేడ్చల్ జిల్లా ఆలియాబాద్ మున్సిపాలిటీలో మొదటి రౌండ్ లెక్కింపు పూర్తయ్యేసరికి ముందంజలో BRS మొత్తం 7 వార్డులు గాను ఇక్కడ మేడ్చల్ జిల్లాలో 4 వార్డులో BRS, 1 వార్డులో Congress, 1 వార్డులో Bjp, 1 వార్డులో ఇండిపెండెంట్ విజయమట. ఇదేడా మేడ్చల్ జిల్లాలో దాదాపు 7 వార్డులు ఉంటే 4 వార్డు BRS గెలిచినాయి మేడ్చల్కి సంబంధించిన జిల్లా. ఇక చూడు కథ ఎట్లుందో మున్సిపాలిటీలు. మేడ్చల్ మల్కాజ్గిరి ఎల్లంపేట మున్సిపాలిటీలో రెండు వార్డుల్లో BRS విజయమట. ఇక్కడ మేడ్చల్ మల్కాజ్గిరిలో ఎల్లంపేటకు సంబంధించిన మున్సిపాలిటీ 2 వార్డులో BRS గెలిచిందట. 10వ వార్డులో BRS అభ్యర్థి శ్రీలత విజయమట. ఇగో 16 వార్డులో BRS అభ్యర్థి సిద్ధి సురేష్ కుమార్ రెడ్డి విజయమట. ఇక్కడ 16వ వార్డులో, ఇదేడా మేడ్చల్ మల్కాజ్గిరిలో. ఇగో ఖమ్మం జిల్లా అశ్వరావుపేట మున్సిపల్ ఎన్నికల ఫలితాల్లో పోటాపోటీ 2 వార్డుల్లో BRS, 2 వార్డుల్లో Congress, 1 వార్డులో 2 వార్డుల్లో BRS, 2 వార్డుల్లో Congress, 1 వార్డులో Bjp అభ్యర్థుల విజయం. అంటే పోటాపోటీ ఫైట్ ఖమ్మం జిల్లా అశ్వరావుపేటలో కొనసాగుతున్నది. ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీలో మొదటి రౌండ్లో BRS Congress పోటాపోటీ. చెరో 5 స్థానాలు గెలుచుకున్న కాంగ్రెస్ BRS అంటే ఎక్కడ ఇబ్రాహీంపట్నంకి సంబంధించిన మున్సిపాలిటీలో 1 Bjp దక్కించుకోగా కాంగ్రెస్ నుండి రెబల్గా పోటీ చేసిన ఇండిపెండెంట్ అభ్యర్థి ఒక స్థానంలో విజయం అంట. ఇది అసలు విజయం అంటే ఇబ్రాహీంపట్నంలో పోటాపోటీ ఫైట్ BRS కే ఎక్కువ కనబడుతున్నది. నల్గొండ జిల్లా నందికొండ మున్సిపాలిటీ కాంగ్రెస్ కైవస్యం, కంప్లీట్ కాంగ్రెస్ గెలిచినటువంటి పరిస్థితి. 12 వార్డులకు గాను 11 వార్డులో గెలిచిన కాంగ్రెస్. నల్గొండ మొత్తం కూడా కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేస్తున్నటువంటి పరిస్థితి. BRS పార్టీని నల్గొండ కొంత కంప్లీట్గా గ్రౌండ్ క్లీన్ చేస్తున్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. మొదటి మున్సిపాలిటీ ఎన్నిక ఫలితాలలో మొదటి రౌండ్ ముగిసేసరికి ముందంజలో BRS, ఇక్కడ మెదక్ మున్సిపాలిటీలో 6 వార్డులో BRS, 4 వార్డులో Congress, 1 వార్డులో Bjp అభ్యర్థుల విజయం అట. ఇక్కడ మెదక్ మున్సిపాలిటీలో, మెదక్ మున్సిపాలిటీలో 6 వార్డులు BRS గెలిచిందట, 4 Congress, 1 Bjp అట. తర్వాత సంగారెడ్డి జిల్లాలో మరో మున్సిపాలిటీని కైవసం చేసుకున్న BRS. గుమ్మడిదల మున్సిపాలిటీ పీఠం BRS కైవస్యమట. గుమ్మడిదలలో 22 వార్డులు గాను 14 వార్డులో BRS అభ్యర్థుల విజయం, మిగతా వార్డులను ఆధిక్యంలో BRS అభ్యర్థులట. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపాలిటీ BRS కైవస్యం. మొత్తం 22 ఉంటే 14 వార్డుల్లో BRS, 4 వార్డుల్లో Congress, 2 వార్డుల్లో Bjp, 1 వార్డులో ఇండిపెండెంట్ అభ్యర్థుల విజయమట. తర్వాత సంగారెడ్డి జిల్లా కోహీర్ మున్సిపాలిటీలో హంగట. మొత్తం 16 వార్డులకు గాను 8 వార్డుల్లో Congress, 5 వార్డులో BRS, 1 వార్డులో Bjp, 1 వార్డులో ఎంఐఎం, 1 వార్డులో ఇండిపెండెంట్ అభ్యర్థుల విజయం అని చెప్పి చాలా క్లియర్గా వస్తున్నటువంటి ఒక అంశం. సో ఓవరాల్గా చూసుకుంటే BRS పార్టీ హవా కనబడతా ఉంది, BRS పార్టీకి సంబంధించిన జోస్ కనబడతా ఉంది. ఉమ్మడి నల్గొండ జిల్లా పక్కన పెడితే నల్గొండ మొత్తం కూడా అక్కడ కోమటిరెడ్డి బ్రదర్స్ ఉంటారు, తర్వాత Congress పార్టీకి సంబంధించినటువంటి పతారు ఉంటుంది, తర్వాత Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు కాబట్టి కొంత నల్గొండ కాంగ్రెస్కే ఫేవర్గా ఉండేటటువంటి రిజల్ట్స్ ఉంటాయి. తర్వాత కరీంనగర్ భారతీయ జనతా పార్టీ, నిజామాబాద్ భారతీయ జనతా పార్టీ, మిగతా మొత్తం కూడా కొంత BRS కి ఫేవర్ వచ్చేటటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ఇప్పటిదాకా ఉన్నటువంటి రిజల్ట్స్లో మాత్రం BRS పార్టీ దూసుకొని ముందుకు పోతున్నటువంటి పరిస్థితి, BRS పార్టీ దూసుకొని వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ ఒకటి సంగారెడ్డిలో. ఇంకోటి కూడా వచ్చింది, ఇగో మరో మున్సిపాలిటీ దక్కించుకున్న BRS పార్టీ గద్వాల్ జిల్లా ఆయిజా మున్సిపాలిటీలోని 20 వార్డులో 14 వార్డులు BRS అభ్యర్థుల విజయం అట. వా వారే వా, ఎట్లుందో చూడుర్రి. ఇక మరో మున్సిపాలిటీ దక్కించుకున్న BRS పార్టీ అట గద్వాల్ జిల్లా ఐజా మున్సిపాలిటీలోని 20 వార్డులో 14 వార్డులో BRS అభ్యర్థుల విజయం, 6 వార్డుల్లో గెలుచుకున్న Congress అభ్యర్థులు అటర్ ఫ్లాప్. దీన్ని బట్టి చూస్తే మొత్తం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించిన సీట్లు 126 అయితే 116 మున్సిపాలిటీలు అయితే తర్వాత 10 కార్పొరేషన్స్. దీన్ని బట్టి చూసుకుంటే Congress పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో మీరు అంచనా వేసుకోండి. ఇక ఓటింగ్ పర్సంటేజ్ చూసుకుంటే Congress పార్టీకి ఎన్ని సీట్లకు సంబంధించిన పర్సంటేజ్ వచ్చే అవకాశాలు ఉండొచ్చు అంటే కొంత 38 నుండి కాంగ్రెస్కి 42 వరకు వచ్చేటటువంటి సిచ్యువేషన్స్ కనబడుతున్నాయి. ఇక BRS పార్టీకి ఏమో ఎంత కాదని ఒక 29 నుండి 35% వరకు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఇక భారతీయ జనతా పార్టీకి ఒక 10 to 15, ఇక మిగతా పార్టీలకు ఇతరులకు ఒక 5-10% అంతే. మొత్తానికి ఓవరాల్గా చూసుకుంటే Congress పార్టీ 45% కంటే ఎక్కువ దాటేటటువంటి సిచ్యువేషన్ లేదు. రేవంత్ అన్నేమో 70 to 65% target పెట్టుకున్నాడు. అంటే దాదాపు అన్ని సీట్లు కలిపి 110 సీట్లు రావాలనేది రేవంత్ అన్న టార్గెట్. కానీ హైకమాండ్ 100 సీట్లు గెలవాలని చెప్పి రేవంత్ అన్నకు టార్గెట్ ఫిక్స్ చేశారు. సీన్ కడి అయితే 100 వీక్నాయి, 110 కూడా వచ్చేటటువంటి పరిస్థితి లేదు. సో ఓవరాల్గా మాత్రం కొంత కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పడే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో రిజల్ట్స్ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ లీడర్లకు నిద్రపడతలేదు. కాంగ్రెస్ పార్టీ చాలామంది ఎమ్మెల్యేలు మబ్బున 4 గంటలకే లేచారట, టిఫిన్ కూడా చేయలేదట ఇప్పటిదాకా, రిజల్ట్స్ ఎట్టొత్తో ఏం కథ అని చెప్పి. ఓడిపోతే ఇజ్జత్ పోతుంది, అది to be fact, open fact. అది ఓడిపోతే ఇజ్జత్ పోతుంది, వేరే ఆప్షన్ లేదు. ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి, గెలవాలంటే ఏం చేయాలి? సీట్లు రావాలి, వచ్చే పరిస్థితి లేదు. ఆగమాగం జగన్నాథం పరిస్థితి ఉంది, అంత కథ ఘోరమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. కాబట్టి BRS ఎక్కడ చూసినా ఖాతా తెరిచినటువంటి పరిస్థితి, BRS కి సంబంధించినటువంటి హవా కనబడుతున్నటువంటి సిచ్యువేషన్, BRS పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యవహారం, ఒక వేవ్ కనబడతా ఉంది. సో BRS కనుక కాంగ్రెస్ కంటే ఎక్కువ సీట్లు వస్తే మాత్రం BRS 2028లో అధికారం రావడం Revanth Reddy తాడుబట్టి గుంజినా ఆగదు, BRS అధికారంలో పక్కా వస్తుంది. ఒకవేళ ఇప్పుడు కనుక ఎక్కువ సీట్లు వస్తే, జిహెచ్ఎంసీలో కనుక BRS కి ఎక్కువ సీట్లు వస్తే ఇక BRS గెలుపుని ఎవడూ ఆపలేడు, ఎవరు ఆపేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో కొంత టఫ్ ఫైట్ కనబడతా ఉంది, హోరాహోరీ ఫైట్ కనబడతా ఉంది. ఎవరు గెలవబోతున్నారు ఏం కథ అనేది అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కనబడుతున్నటువంటి పరిస్థితి. కానీ BRS మాత్రం దూసుకొని ముందుకు పోతున్నటువంటి సిచ్యువేషన్, కొంత BRS కు హవా కనబడతా ఉంది, ఊపు కనబడుతున్నటువంటి పరిస్థితి. సో చూడాలి ఏం జరగబోతుందో. ఓవైపు Ktr కూడా గట్టిగా ప్రచారం చేసే కార్యక్రమం చేసిండు, హరీష్ రావు గట్టిగా ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేసిండు, ముఖ్యమంత్రి Revanth Reddy భారీ బహిరంగ సభలు పెట్టిండు, మీటింగ్లు పెట్టిండు, ఆయన కూడా గట్టిగానే గ్రౌండ్ రియాలిటీలో తిరిగేటటువంటి కార్యక్రమం చేసిండు. సీన్ కట్ చేస్తే ఇలా గ్రౌండ్ రియాలిటీ ఈ రిజల్ట్స్ చూస్తూ ఉంటే ఎగ్జిట్ పోల్స్కి రిజల్ట్స్కి పెద్ద తేడా ఏం కొడతలేదు. ఎగ్జిట్ పోల్స్ ఏమో గదే కాంగ్రెస్ పార్టీకి 68 నుండి 70 వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇగో మున్సిపల్ ఫలితాలు రాగానే రైతు బంధు వేసి వెంటనే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు నోటిఫికేషన్ ఇవ్వాలని Revanth Reddy సర్కారు యోచన. ఇది నెక్స్ట్ వీడియోలో చెప్తా ఏం జరగబోతుంది అనేది. ఓ కాంగ్రెస్ ప్రభుత్వమా మా రిటైర్డ్ బెనిఫిట్స్ ఎక్కడ? ఇది ఎవరు సూర్యాపేట 47వ వార్డులో బ్యాలెట్ బాక్స్లో లెటరు కనబడ్డదట. బ్యాలెట్ బాక్స్లో ఓటేస్తారు కదా, బ్యాలెట్ ఓట్లు ఉంటాయి, అంటే బయట దేశం నుండి కొంతమంది ఓటింగ్ బ్యాలెట్ బాక్స్లో వేస్తారు, అట్లట్లు ఉంటాయి. అయితే లెటర్ పంపిస్తారు, లేఖలు పంపిస్తారు, ఎవరికి వాళ్ళ ఒపీనియన్ షేర్ చేస్తారు. అట్లా తమకు న్యాయంగా రావాల్సిన రిటైర్డ్ బెనిఫిట్స్ ఇవ్వాలని లెటర్ రాసి బ్యాలెట్ బాక్స్లో వేసిన పెన్షన్లట. బ్యాలెట్ బాక్స్లు కూడా ఉంటాయి, బ్యాలెట్ బాక్స్ ఓట్లు ఉంటాయి. దాంట్లో కొంతమంది బయట నుండి కూడా వేస్తారు, కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళు కూడా వేస్తారు ఓట్లు. ఈ బ్యాలెట్ బాక్స్కి సంబంధించినటువంటి ఓట్లు ఉద్యోగులు ఉంటారు, పొద్దుగాల డ్యూటీ పోయేటటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ బ్యాలెట్లో ఓటేసి వెళ్ళిపోతారు, లేకపోతే వాళ్ళ డ్యూటీలోనే బ్యాలెట్లో వేస్తారు ఓట్లు. ఆ విధంగా ఓట్లు వేసిన వాళ్ళు కూడా కాంగ్రెస్ ప్రశ్నిస్తున్నారు, మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏమైనా అని చెప్పి. బెనిఫిట్స్ ఎక్కడిది, మన తన పైసలు లేకనే 9,000 కోట్లు ఆర్బీఐ కాడ అప్పు చేసినాం మనం, గంత ఘోరమైన పరిస్థితి ఉంది. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి BRS దూసుకుపోతున్నది. నెక్స్ట్ ఫలితాలు కూడా క్లియర్గా నేను మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తే ఈరోజు ఫుల్ మీల్స్ ఇస్తాను, మీకు మంచిగా ఇస్తా. ఏంది ఏం కథ అనేది పిన్ టు పిన్ మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. ఎవరు గెలుస్తారు, ఏం కథ, ఎన్ని సీట్లు ఏందనేది మొత్తం మనం డిస్కస్ చేసుకుందాం. BRS ఖాతా తెరిచింది, కొంత దూసుకొని ముందుకు పోతున్నటువంటి పరిస్థితి. ఓవరాల్ రిపోర్ట్ వస్తుందా చెప్పేటటువంటి పరిస్థితి లేదు, కానీ జిల్లాల వారీగా నేను రిపోర్ట్ ఇస్తా, జిల్లాల వారీగా వార్డుల వైజ్ నేను చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తాం. చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.